హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బ్లౌజ్ని సైడ్ జాయింట్ చేసేటప్పుడు నీట్ ఫినిషింగ్తోని రావాలంటే మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకపోయినా సరే ఖర్చులు అనేటివి బయటికి కనపడకుండా, పోగులు అనేటివి బయటికి రాకుండా ఫ్యాన్సీ చీరలు కానీ పట్టు శారీస్ కానీ ఏవైనా కానివ్వండి, ఈ మెథడ్లో కుట్టారు అంటే కనుక ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట మనకు బొటిక్ లెవెల్లో. చూడండి, ఫస్ట్ బ్లౌజ్ని అయితే మనం ఇలా అంతా కుట్టేసి బ్యాక్ నడుముకి పీస్ కట్టేసి హ్యాండ్ జాయిన్ చేసి ఇలా పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలాగా ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు రెండు లైనింగ్ వైపు కాకుండా మెయిన్ పీస్ వైపు వచ్చేటట్టు ఇలాగా పెట్టుకొని ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకోవాలండి. కింద నుంచి మొత్తం హ్యాండ్ వరకు కూడా చంక భాగంలో అంతా కూడా ఒక పాదం మందం అంతా గ్యాప్ పెట్టేసి ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా రెండో వైపు కూడా అంతే అండి, as it is main piece వైపే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కలిపేసి ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఒక పావు ఇంచు అంతా కటింగ్ చేసేసుకొని ఇప్పుడు రివర్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, రివర్స్ చేసినాక మనకు పోగులు అనేటివి ఏమీ బయటికి రావండి, లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనము కొలత బ్లౌజ్ తీసుకొని కొలత బ్లౌజ్ ప్రకారం మార్కింగ్స్ వేసుకోవాలి. నేను బాడీలో నుంచి కొలతలు తీసుకున్నాను అనమాట. సో అందుకని నేను టేప్ సహాయంతో మనకు నడుము లూజు, చెస్ట్ లూజు, హ్యాండ్ చంక రౌండు మొత్తం కూడా దీని ప్రకారమే మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. నేను హ్యాండ్ లూజు నాకైతే ఎంత కావాలి అని చెప్పేసి ఐదున్నర ఇంచి అయితే హ్యాండ్ లూజ్ కావాలండి. ఎనిమిది ఇంచీలు అయితే చంక రౌండు, కింద వచ్చేసి ఏడున్నర ఇంచి అనమాట నడుము లూజు. ఇవన్నీ పెట్టేసుకొని చూడండి ఇలాగా కొత్త వాళ్ళైతే ఈ ప్రాసెస్లో వేయండి ఒకసారి. స్కేల్తో ఈ విధంగా కింద నుంచి హ్యాండ్ వరకు కూడా మనం ఇలా మార్కింగ్ వేసుకున్నాము అంటే కుట్టు అనేది చాలా స్ట్రైట్గా పడుతుందండి. ఇలా కుట్టు స్ట్రైట్గా వచ్చింది అంటే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా అంతే అండి, చూడాల్సిన అవసరం లేదు. మనం కుట్టే బ్లౌజులకి ఎప్పుడైతే మనకు ఈ లైన్స్ అనేటివి ఈ విధంగా స్ట్రైట్గా వచ్చేస్తాయో అప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇంకా మనం ఏమీ ఆలోచించాల్సిన అవసరం ఉండదన్నమాట. చూడండి, ఇలా ఎన్ని కుట్లు కావాల్సి వస్తే అన్ని కుట్లు కరెక్ట్గా ఫస్ట్ మెజర్మెంట్ వేసుకున్న కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసేసుకోవచ్చు. నేనైతే ఒక నాలుగు కుట్లు అలా వేసుకుంటున్నానండి. నాలుగు కుట్లు వేస్తాను నేను బ్లౌజ్కి. సో ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, నీట్ ఫినిషింగ్తోనే ఉంటుందండి. మనకు ఖర్చులు అనేటివి ఏమైనా మాత్రం కనిపించకుండా. ఇప్పుడు యాజ్ it is రెండో వైపు కూడా అంతే, నడుము లూజు, చంక రౌండు, హ్యాండ్ లూజు ఈ మూడింటిని చెక్ చేసుకున్నాము అంటే సరిపోతుంది మనకి. ఇంకా బ్లౌజు ఫిట్టింగ్ అనేది అదిరిపోతుందండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత స్కేల్ సహాయంతో ఇలాగా హ్యాండ్ నుంచి చంక రౌండ్ దగ్గర లూజ్ మార్కింగ్ వేసాం కదా అక్కడికి, అక్కడి నుంచి నడుము లూజ్ దగ్గరికి ఇలాగ మార్కింగ్ వేసేసుకొని మార్కింగ్ వేసిన వేసిన వెంబడి లైన్ వెంబడి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఎన్ని స్టిచ్చెస్ కావాలో అన్ని స్టిచ్లు ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం నడుము లూజుని కొలిచేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఈ విధంగా వన్ వన్ ఇంచ్ టక్స్ కోసం వదిలాం కదా, వన్ ఇంచ్ అయితే బ్యాక్ టక్స్ వేసేసుకుంటే ఈ మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలాగా రెండు వైపులా బ్యాక్ టక్స్ అనేది వేస్తున్నాను.
చూడండి, ఇప్పుడు మనకు రెండు వైపులా టక్స్ వేసేసాం కదా. సో అన్నీ కూడా మనము టేప్తో కొలతలు తీసుకొని బాడీ మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ అండి ఇది. కస్టమర్కి ఆల్రెడీ ఇచ్చేసాను, వేసుకున్నారు, ఫిట్టింగ్ కూడా సూపర్గా వచ్చిందని చెప్పారనమాట. వీళ్ళు కొత్త కస్టమర్లు, మన దగ్గరకు ఫస్ట్ టైం అయితే ఇచ్చారండి బాడీ మెజర్మెంట్స్తో తీసుకొని స్టిచ్చింగ్ చేయమని. సో అన్నీ కూడా టేప్ కొలతలతోని కస్టమర్ దగ్గర నుంచి బాడీ కొలతలు తీసుకొని నోట్ చేసుకున్నాను, దాని ప్రకారం స్టిచ్ చేశానండి. బ్లౌజ్ అయితే ఓకే సరిపోయిందనమాట. ఇదండి చూడండి, ఇలాగా నీట్ ఫినిషింగ్తోని బ్లౌజ్ అనేది మనకు రెడీ అయిపోయిందనమాట. అంత రివర్స్ చేసేసాము అంటే ఎక్కడా కూడా మనకు ఖర్చులు అనేటివి కనిపించకుండా ఉంటుందన్నమాట. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.